So that's how.
వైసీపీకి వైసీపీకి సపోర్ట్ గా ఉండి the most strongest voices వినిపించినటువంటి వ్యక్తులలో అబ్రాడ్ నుంచి మీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సో మంచి చెప్పారు, లోపాలు చెప్పారు. వైసీపీకి ఇంత దారుణమైన దుర్గతి పడుతుందని చెప్పి మీరు ఊహించారా, లేకపోతే అసలు స్టన్ అయ్యారా మీరు కూడా ఫలితాలు చూసి?
కానీ ఫలితాలు చూసినప్పుడు నాకు ఒకటి మాత్రం అంటే నాకు నీకు ఎలక్షన్స్ ముందు నేను మాట్లాడిన మాట అంటే నాకు ఒకటి మాత్రం నాకు అనిపించింది, ఎయిదర్ ఓటమి అనే అంటే అసలు క్లీన్ స్వీప్ ఎప్పుడైతే Jaganmohan Reddy one seventy five out of one seventy five అన్నాడో I think ఆ నేపథ్యమన్నా జరగాలి, లేదు ఇటన్నా జరగాలి, అంతేగాని మధ్యలో ఉండదనేది నాకు అంటే అఫ్ కోర్స్ నాకు అనిపించింది. నేను అందుకనే ఆ వ్యాఖ్యలు కూడా చేశాను. యాక్చువల్గా ఏదైతే ఇప్పుడు వైరల్ అయ్యి ఆ, కొన్ని వ్యాఖ్యలు నేను చేశానో ఆ వ్యాఖ్యల వెనక ఉన్న మర్మం కూడా అదే.
ఉమ్,
నాకు అప్పుడప్పుడు నేను బేరీజ్ వేసుకునేవాడిని, ఎట్లయితుందా ఏమా అనేది.
ఉమ్,
అఫ్ కోర్సు దాని తర్వాత కొన్ని నమ్మశక్యము కాని కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లో ఓడిపోయినప్పుడు, కొన్ని constituencies especially, and then I turn into అంటే సందిగ్ధంలో ఏమే అసలు సంఘర్షణకు లోనైన వ్యక్తి నేను మొట్టమొదటి వ్యక్తి. ఎందుకంటే ఒక పార్టీకి అవుట్రేటెడ్ గా చేస్తూ ఆ అవమానాలు భరించాను, బాధపడ్డాను, లేదంటే ఆనందపడ్డాను. కానీ ఆ ఓటమి సంఘర్షణ సందిగ్ధతలో నేను కొట్టుమిట్టాడుతున్నప్పుడు నాకైతే అనిపించింది కొన్ని కాన్ కొన్ని నియోజకవర్గాల్లో ఓడిపోవడము, కొంతమంది వ్యక్తులు ఓడిపోవడం అన్నప్పుడు కొంతమంది వ్యక్తులు గెలవడం కూడా నాకు అంటే ఆ మెజారిటీలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది మాత్రం ఇంకొకటి కూడా ఉంటది, ఏదో ఒక శక్తి లేకంటే ఈవీఎంలు ఉండొచ్చేమో అనేది కూడా నాకు మనసులో ఉండింది.
ఉమ్.
నేను I think I made videos అని, కానీ ప్రూఫ్స్ అంటున్నారు కదా.
రెండు వేల